నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను ఒక మా ఇంట్లో ఒక వ్యక్తికి చెప్పటం కోసం ఆమె మాటలు ఎంత డేంజరస్ ఉంటాయి చెప్పటం కోసం ఒక చిన్న మొక్క తులసి మొక్క పెట్టుకుంటారు కదా ఇంట్లో అలాంటిది తీసుకుని వచ్చి మా ఇంట్లో బాల్కనీలో పెట్టాను బాల్కనీలో పెట్టి ప్రతిరోజు దానికి నీళ్లు పో నీళ్లు పోసే సమయంలో దాన్ని తిట్టమని చెప్పాను జాగ్రత్తగా దానికి నెగిటివ్ మాటలు దాన్ని తిడుతూ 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 నెగిటివ్గా మాట్లాడుతూ ఉండమని చెప్పాను అలా చేశారు ఎప్పుడు ఎలా మిగిలిన మిగిలిన మొక్కలకు నీళ్ళు ఎలా పోస్తారో దానికి అలాగే పోశారు మిగిలిన మొక్కల దగ్గర కోడిగుడ్లు లేకపోతే ఇలాంటి ప్రోటీన్ రావడానికి ఏదైతే పెడతారో అవే దానికి పెట్టారు కానీ చూసిన ప్రతిసారి తిడుతూ చీదరించుకుంటూ దుర్భాషలాడుతూ నెగిటివ్గా మాట్లాడుతూ ఆ చెట్టుకు చేశారు ఒక నెలన్నర తర్వాత అది చచ్చిపోయి నెలన్నర తర్వాత ఆ మొక్క చచ్చిపోయింది ఎందుకు మాటలు చెప్తున్నాను అని అంటే మాట అన్నది అంత స్ట్రాంగ్ అంత బలమైంది ఆ బలమైన మాట మన హృదయాలను నిర్మించగలదు లేకపోతే మన హృదయాలను నిర్వీర్యం కూడా చేయగలదు దేవుని మాట నిర్మించే మాట దేవుని మాట కలుగజేసే మాట దేవుని మాట కట్టే మాట దేవుని మాట ఈ లోక మర్యాదను కూలుస్తుంది ఈ లోకంలో మంచిని నిర్మిస్తుంది